అయితే నా డౌట్ అలా ఏంటంటే, ఒక డౌట్ అడుగుతుంది చెప్పండి.
చెప్పండి.
200 లీటర్లు ఏంటి స్ప్రే చేయించుకుంటున్నారండి ఇప్పుడు మామూలుగా మనిషి ఎడితేనే. ఇదేమో ఓన్లీ 10 10 లీటర్లతో కొడతారు.
ఈ
ఆంజనేయులు గారు, మీ దగ్గర రెండు మోటార్లు ఉన్నాయి కదా?
చెప్పండి. ఉన్నాయండి.
ఆ రెండాటికి తేడా ఏంటి? అలా కింద ఎట్టని చెప్తా. అక్కడ పైన బాణాలు కనిపిస్తున్నాయి మీకు?
కనిపిస్తున్నాయండి.
అది ఎట్టుందండి?
ఒకటి అటు ఉందండి, ఒకటి ఇటు ఉంది.
కాదా, అది ఎటు ఉందో అటు తిప్పండి దాన్ని.
అటు.
ఈ పక్కన మోటార్ ఇంకోటి ఉంది కదండి, అది ఎటు
ఇటు ఇటు తిరుగుతుంది, రివర్స్ తిరుగుతుంది.
తిరుగుతుందా?
రివర్స్.
అంటే అన్ని మోటార్లు ఒకలా తిరగవు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఒకలా తిరగండి.
ఒకలా తిరగాలి.
ఒక మోటారు ఇలా తిరిగింది అనుకోండి, ఇంకో మోటారు ఇలా తిరుగుతుంది.
మోటార్ దానికి రివర్స్.
అయితే ఏ గొట్టంలో ఏ మోటార్ పెట్టాలన్నా తెలాలి కదా మనకి.
అవునండి.
లేకపోతే మనకేంటి,
అన్నీ ఓ పక్క.
అన్నీ ఒక పక్క ఎడేస్తాం, పక్క పక్కన ఎడేస్తాం.
అంటే
అదే.
దానివల్ల డ్రోను ఎగరదు, సైడే పడిపోద్ది, క్రాష్ అయిపోతుంది, ఏముండదు.
క్రాష్ సైడ్ అయిపోవడం, క్రాష్ అయిపోవడం.
సో దాన్ని ఇప్పుడు మీకు ఇన్ని మోటార్లు ఉన్నాయి కదా, ఇలాగ ఉన్నాయి కదా, అందులో 6 నెంబర్లు ఇద్దాం. మోటార్కి ఎం ఇద్దాం, ఎమ్ Motor అంటే ఎమ్.
Okay. M
పక్కన 1 ఉందనుకోండి, M1, M2, M3, M4, M5, M6, అలా ఇన్ని 6లు ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని ఇలా ఉన్నాయి కదా, ఇందులో మీరు ఒకటి పెట్టండి, ఒక మోటార్ పెట్టాలి.
2 M3 M4 M6. ఏది పెట్టినా పర్లా.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
స్టార్టింగ్
స్టార్టింగ్ ఎక్కడి నుంచి చేద్దాం?
కెమెరా దగ్గర నుంచి వెళ్దాం.
కెమెరా దగ్గర నుంచి పెడదాం. అయితే లైన్లోకి వచ్చినట్టే. కెమెరా దగ్గర నుంచి పెడదాం అంటే కెమెరా దగ్గర నుంచి ఇటు దగ్గర నుంచి పెడదామా, ఈ దగ్గర నుంచి పెడదామా?
లే, ఆ పక్క నుంచి వెళ్దాం.
ఆ పక్క నుంచి. అయితే మనం పెట్టినట్టు పెడితే అది ఎగరదండి. దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి,
ఓకే.
దీనికి ఒక రూల్ ఉంది. ఇలా మనం ఈ పొజిషన్ ఉంది కదండి, ఇది ఈ లైట్ ఉంది కదా, ఇది ఈ లైట్ వెనకాల ఇలా మనం చేయి పెట్టి ఇలా పక్కకి జరిపితే ఇది
ఓకే. ఓకే. ఓకే.
ఇది M1, M2, M3, M4, M5, M6.
2 M3 M4 M5 M6.
So M1లో ఏం పెట్టాలంటే మోటారు CCW అని ఒకటి ఉంటుంది. CCW, CW మోటార్లో రెండు రకాలు ఉంటాయి. CW అంటే క్లాక్ వైజ్, గడియారం ఎలా తిరుగుతుందండి?
గదే రౌండ్.
గడియారం ఎలా తిరుగుద్ది?
రౌండ్గా.
ఇలా తిరగదు. 12 అయింది టైము, తర్వాత 1 గంట అయింది, 2 అయింది, 3 అయింది, 4, ఇలా తిరుగుద్ది.
ఓకే.
CCW అంటే యాంటీ క్లాక్ వైజ్, అంటే ఇలా తిరుగుద్ది, రివర్స్.
దానికి రివర్స్.
ఇప్పుడు ఏంటంటే మనం గడియారానికి ఆపోజిట్ లో తిరిగేది ఫస్ట్ వేస్తాం CCW.
Okay.
ఇక్కడ
CCW.
CCW ఏదండి అది?
ఇదండి.
CCW అని ఉంది. ఎక్కడ చూసారు CCW అని?
మోటార్ మీద ఉంది.
మోటార్ మీద చూసారు. అలా చూసుకోవాలన్నమాట.
ఓకే.
ఫస్ట్ CCW ఎక్కించండి.
వచ్చినాయండి. క్లాసికల్ ఇప్పుడు గ్రాములు వచ్చినాయి.
గ్రాములు వచ్చాయి.
టెక్నాలజీ అలా పెరుగుకుంటూ పోతుంది కానీ తగ్గదు కదండి.
కరెక్ట్ అండి. అయితే నా డౌట్ అలా ఏంటంటే, ఒక డౌట్ అడుగుతుంది చెప్పండి.
చెప్పండి.
200 లీటర్లు ఏంటి స్ప్రే చేయించుకుంటున్నారండి ఇప్పుడు మామూలుగా మనిషి ఎడితేని. ఇదేమో ఓన్లీ 10 లీటర్లతో కొడతారు.
ఈ 10 లీటర్ల ముందు మనకి ఒక ఎకరానికి సరిపడినంతగా ప్రతి మొక్కకి అందేలా చూస్తుంది కదండి.
అందులో చూస్తుందంటే దానికి నమ్మకం ఏంటండి?
నమ్మకం ఏంటంటే మనకు పంట దిగుబడి చెప్తుందండి.
దిగుబడి చెప్తున్నా.
తర్వాత
మీరు కొట్టించుకున్నారు అసలు డ్రోన్ తోటి?
ఇది వరకు ఇప్పుడు దాకా కొట్టించలేదండి.
మరి అసలు డ్రోన్ తో కొట్టించుకోకంటేనే కొట్టింది
మా పక్కన ఒక అతను కొట్టిందండి. నేను మామూలుగా చేత్తోటే కొట్టి అతనికి పండింది, మాకు పండింది.
అయితే అతని పంట <laughs> ఓకే. 10 లీటర్లతో కొట్టింది, పండింది
మాకు అవస్థ. మేము 3 రోజులు కొట్టాము, ఆడు పూటలో కొట్టాడు.
<laughs> అంతే. టైట్గా వెళ్తుందా? తిరగసెట్టారు ఏమన్నానా? ఎలా అయినా ఒకటేనా?
విప్పండి, విప్పేసి ఇదిగోండి, ఇది ఒకటి చెప్పేస్తున్నాను.
రెండు వైపులా ఒకలాగా ఉందండి అది.
ఫస్ట్ దీనికి బిగించండి,
రెండు పక్కల అలాగే ఉంది.
రెండు
తర్వాత అప్పుడు దీనికి వేయాలండి ఇలా. ఓకే.
నీది లాక్కేరా, నీది లాక్కి. అలా కాదు, అయిందండి, సక్సెసా అది? అంతే. ఇప్పుడు వెంకన్న బాబు గారు వేస్తారు దెబ్బ అక్కడ.